Bigg Boss తాజా ప్రోమో మొత్తానికైతే రిలీజ్ అయింది. ఈ రోజు ప్రోమో వరకు చూసుకున్నట్లయితే రోహిణిని నాగార్జున సార్ చీఫ్ అయినందుకు మెచ్చుకున్నట్టుగా చూపించారు. తన గేమ్ ఆడిన విధానాన్ని చాలా అంటే చాలా మెచ్చుకున్నట్టుగా క్లాప్స్ కొడుతూ మరి చెప్పినట్టుగా కనిపించింది. అండ్ అలాగే విష్ణుప్రియని రోహిణిని ఇద్దరిని కన్ఫెక్షన్ రూమ్కి రమ్మని పిలిచారు. కన్ఫెక్షన్ రూమ్కి వాళ్ళు మాట్లాడిన విధానాన్ని నాగార్జున సార్ ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ మీరిద్దరు చేసిన తప్పేంటో మీకు గుర్తుందా, అసలు మీరు మాట్లాడిన దాంట్లో ఎవరు కరెక్టు ఎవరు రైట్ అని చెప్పేసి రోహిణిని విష్ణుప్రియని నాగార్జున సార్ అడిగిన విధానం అయితే చాలా స్పష్టంగా కనిపించినట్టు అనిపించింది. అక్కడ వాళ్ళకి వాళ్ళ పాత వీడియోని కూడా ప్లే చేసి చూపించడం కూడా జరిగింది. ఆ వీడియో వరకు చూసుకున్న తర్వాత కూడా విష్ణుప్రియ నేను ఇలా అనలేదు సార్, నేను అలా అనలేదు, నాది మాట్లాడిన విధానం అయితే కరెక్ట్ కాదు అని చెప్పేసి మాట్లాడిన విధానాన్ని నాగార్జున సార్ ఎత్తి చూపించినట్టుగా కనిపించింది. ఇక్కడ రోహిణిని కూడా నువ్వు ఎలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదమ్మా, అది నువ్వు నిజమా కాదా అని చెప్పేసి రోహిణి క్వశ్చన్ అడిగినప్పుడు నిజమే సార్, నాకు విష్ణుప్రియ అలానే చెప్పింది అని చెప్పేసి అక్కడ అడగడము, ఇక్కడ మళ్ళీ వీళ్ళిద్దరిని రూమ్లోకి పిలిచి ఒక్కొక్కరి అభిప్రాయాన్ని తీసుకున్నట్టుగా హౌస్ మేట్స్లో అభిప్రాయాన్ని తీసుకున్నట్టుగా చూపించారు. ఫస్ట్ అవినాష్ని అడిగారు, తర్వాత ప్రేరణను అడిగినప్పుడు ప్రేరణ విష్ణుప్రియ తప్పన్నట్టుగా చెప్పారు. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే విష్ణుప్రియ అక్కడ కూడా కవర్ చేసుకోవడానికి చూపించినట్టుగా కనిపించింది. మొత్తానికైతే నాగార్జున సార్ ఈ వీక్ నాగార్జున సార్ చాలా అంటే చాలా ఫైర్ అయినట్టుగా కనిపించింది. ఇక్కడ వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు ఎంత కప్పుపుచ్చుకోవడానికి చూసినా కూడా ఇక్కడ వీడియో కానీ ఫొటోస్ కానీ చూపించడానికి కూడా ట్రై చేసినట్టుగా కనిపించింది. ఇక ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే విష్ణుప్రియ రోహిణి వీళ్ళిద్దరి మధ్య గొడవనే కొంచెం ఎత్తి చూపించినట్టుగా నాగార్జున గారు మాట్లాడినట్టు కనిపించింది. ఇంకా మిగతా వారి ప్రోమో కూడా వచ్చినట్టు కనిపించింది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ వారం చాలా ఫైర్గా ఉన్నట్టుగా కూడా కనిపించడం జరిగింది. ఇలాగే బిగ్ బాస్ తాజా అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకే వస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి J N B media. Keep signing off.